Welcome to Nannaya news T V. నేను ఆనంద్. ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయం సుందరీకరణలో భాగంగా చెట్ల కొమ్మలు, పొదలు, వ్యర్థాలను చిప్స్గా మార్చే వుడ్ చిప్పర్ను వీసీ ఆచార్య ఎస్ ప్రసన్నశ్రీ ప్రారంభించారు. మంగళవారం విశ్వవిద్యాలయంలో వుడ్ చిప్పర్ను ప్రారంభించి దాని ప్రయోజనాలను ఆమె తెలియజేశారు. దీనికి సంబంధించిన వివరాలను ఇప్పుడు చూద్దాం.
వైవిధ్యాన్ని కోరుకుంటూ టెక్నాలజీని అందిపుచ్చుకొని, ఉన్న వనరుల్ని ఎప్పుడు కూడా దాచుకొని, మళ్ళీ ఆ వనరులన్నీ మళ్ళీ రీయూజ్ చేసుకొని ప్రకృతికి చాలా దగ్గరగా బ్రతకాలి అనే ఆలోచనతోటి నన్నయ్య యూనివర్సిటీ ఎప్పుడు కూడా కొత్త కొత్త ఇష్యూస్ మీద కాన్సన్ట్రేట్ చేస్తూ ఉంటుంది. ఆ నేపథ్యంలోనే మేము ఇవాళ వుడ్ చిప్పర్ అన్నదాన్ని ఒకదాన్ని తీసుకున్నాము. ఈ వుడ్ చిప్పర్ ఏమైందంటే క్యాంపస్లో చాలా పెద్ద పెద్ద మొక్కలు, అంటే పనికిరాని మొక్కలు అనమాట. అలాంటి దాన్ని మామూలుగా అయితే దాన్ని నిప్పంటించి పెట్టేయాలి. అలా కాకుండా వంట చెరుకు కింద వాడాలి. అయితే మేమేమనుకున్నాం అంటే ప్రకృతి నుంచి వచ్చింది ప్రకృతికే పోవాలి అన్నది మా ఆలోచన. ఆ నేపథ్యంలో ప్రకృతి నుంచి వచ్చిన దాన్ని కూడా మళ్ళీ మనం సాంకేతికని సాంకేతికతని జోడించి మళ్ళీ అది మొక్కకే దాని పోషక విలువలు వెళ్ళాలన్నది మా ఆలోచన అనమాట. ఆ ప్రా ఆ నేపథ్యంలో ఇవాళ వుడ్ చిప్పర్ అన్నది కొనడం జరిగింది. ఆ ఆదికవి నన్నయ యూనివర్సిటీ పరిధిలో ఉన్నటువంటి ఏరియాలో పాతవి అలాంటివన్నీ తీ పాడైపోయిన మొక్కలన్నీ తీసి మళ్ళీ దాన్ని వుడ్ చిప్పర్ తోటి చిన్న చిన్న ముక్కలుగా చేసి దాన్ని మళ్ళీ మేము మొక్కలకి ఎరువులుగా వేసి మొక్కలకి బలము, ఏపుదల, మంచి ఫ్లవర్స్ వచ్చి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో పిల్లలు ఉండాలి అన్నది నా ఆలోచన.